హాయ్ హలో అందరికీ నమస్కారం అండి. Sandy vlogs స్వాగతం. సంధ్య ఏంటి మళ్ళీ ఎక్కడికి వెళ్ళిందని అనుకుంటున్నారా? ఈసారి మా ఫ్యామిలీ ఫ్యామిలీ బెటానీతో వెళ్ళామన్నమాట. ఎక్కడికి వెళ్ళాము ఏంటి అనేది వీడియో స్కిప్ చేయకుండా చూడండి. అలాగే ఇంత పెద్ద బ్యాచ్ మీరు చూసారు కదా, ఈ బ్యాచ్ స్టోరీ గురించి కూడా చెప్తాను. ఫస్ట్ అయితే ఈ రోజు నా డైలీ రొటీన్లో వీడియో స్కిప్ చేయకుండా చూడండి. ఇంకా మార్నింగ్ లక్షవారం కాబట్టి తొందరగా లేచి త్రీ థర్టీకి లేచి దీపం అది పెట్టుకొని అప్పుడు పిల్లల కోసం అయితే పులిహోర తాలింపు పెట్టానండి. ఎందుకంటే మేము తొందరగా వెళ్ళిపోతాం, సిక్స్ థర్టీకి సిక్స్కి ట్రైన్ కాబట్టి సిక్స్ థర్టీకి ట్రైన్ కాబట్టి సిక్స్కి అయితే బయలుదేరిపోవాలి కదా. అందుకని చెప్పేసి పిల్లలకి మార్నింగ్ టిఫిన్కి, మధ్యాహ్నం క్యారేజ్కి, నైట్ ఈవినింగ్ రాగానే కొంచెం స్కూల్ స్కూల్ నుంచి రాగానే తినడానికి అన్నింటికి కంఫర్ట్గా బాగుంటుంది, పాడవదని చెప్పేసి పులిహోర అయితే చేశాను. ఇంకా పులిహోర చేసి మొత్తానికైతే స్టేషన్కి అయితే వచ్చామండి. ఏంటి ట్రైన్ ఇంత ఖాళీగా ఉంది అంటే మేము ఇంజిన్ ఫస్ట్కి వస్తామన్నమాట. అక్కడికి అలా చూస్తే కొంచెం ఖాళీగా ప్రశాంతంగా బాగుంది. అయితే మొత్తానికైతే ట్రైన్ ఎక్కిపోయాము. ఇంకా ఏంటి ఇంత పొద్దున్న సారీ కట్టి కూడా బయలుదేరి ఇంకొక ఘనకార్యం కూడా నేర్చుకున్నానండి, ఇంకో కొత్త విద్య కూడా నేర్చుకున్నాను అనమాట. అంటే అంటే రెగ్యులర్గా అమ్మాల ఫంక్షన్, నాన్న సైడ్ ఫంక్షన్ అనుకోండి, ఎలాగో నా గురించి తెలుసు, ఇంకా పర్వాలేదు. ఇంకా అంటే అత్తవారి సైడ్ వెళ్ళేటప్పుడు కొంచెం మనం పద్ధతి మర్యాద పాటించాలి కాబట్టి, మనకి అవి అలవాటు లేకపోయినా పాటించాలి కాబట్టి శారీ అయితే కట్టుకుందామని డిసైడ్ అయ్యాను. అంటే ఇంత పొద్దున్న శారీ ఎలా చేశానంటే చెప్పాను కదా, ఇంకో ఘనకార్యం కూడా నేర్చుకున్నానని చెప్పేసి నైట్ పదకొండున్నర అయ్యింది. ఏం చేద్దామని మొత్తానికైతే శారీ మొత్తం డ్రేపింగ్ అయితే చేసేసాను. అంటే అంత పర్ఫెక్ట్గా నాకు ఫోల్డింగ్ చేయడం రాలేదు, కానీ స్టెప్ దగ్గర కుచ్చుల దగ్గర ఏవి ఎక్కడ వస్తాయో అక్కడ పిన్నులు పెట్టేసి నీట్గా అయితే శారీ ఫోల్డ్ చేసుకొని ఉంచేసాను. మార్నింగ్ లేచి పిల్లలకి రెడీ చేసి పాపకి జడ వేసేసి వేడి నీళ్ళు పెట్టేసి క్యారేజీలు అది కట్టేసి మొత్తానికి శారీ కట్టేసి రెడీ అయిపోయాను. ఇంకా కళ్యాణ మండపంకి అయితే ఎంటర్ అయిపోయామండి. ఎక్కడ ఈ ఫంక్షన్ ఏంటి, ఎవరిది ఈ ఫంక్షన్ అన్నీ కూడా చెప్తాను. ఫస్ట్ అయితే ఈ ఫంక్షన్ బొబ్బిలి. ఎవరి ఫంక్షన్కి వచ్చామంటే మా అత్తగారు వాళ్ళ చెల్లిదనమాట. వీళ్ళు ఎనమండుగురో ఏడుగురో నాకైతే కరెక్ట్గా నాకు గుర్తులేదండి. వా ఈవిడ ఐదో నెంబర్ అనుకుంటాను, మా అత్తగారి చెల్లి. వాళ్ళది యాభైవ సంవత్సరం పెళ్లి రోజు అనమాట. ఇంకా వాళ్ళ కూతురు కొడుకు చాలా గ్రాండ్గా చేశారు ఫంక్షన్ అనేది. ఇంకా ఎంత బాగా చేశారంటే చాలా చాలా బాగా చేశారు. ఇంకా వీళ్ళ అత్తగారికి మాయగారికి కూడా ఎంతో పుణ్యం చేసుకుండాలి. అంటే ఈ ఏజ్లో ఎంత గ్రాండ్గా పెళ్లి చేసుకున్నారు, పెళ్లి రోజు అనేది జరుపుకున్నారు, చాలా చాలా బాగా చేశారు. అంటే వాళ్ళు జరుపుకోవడం ఒక ఎత్తు, కాకపోతే వాళ్ళ కడుపును పిట్ట పుట్టిన పిల్లలు చేయడానికి కూడా అదృష్టం ఉండాలి కదా. అందరికీ అదృష్టం అయితే రాదని నేను అనుకుంటాను. చాలా బాగా చేశారు. అరేంజ్మెంట్స్ అన్నీ కూడా చాలా బాగున్నాయి. మాకు వెళ్ళగానే ఇడ్లీ, వడ, పూరి, ఇంకేమి ఇచ్చారు, ఒక స్వీట్ ఇచ్చారనమాట. వెళ్ళగానే టిఫిన్ అన్నమాట. టిఫిన్ తినేసి మా ఆయన గారు అక్క చెల్లెలందరినీ చూస్తున్నారు. అంటే ఇతను ఎక్కువగా ఫంక్షన్లకి అది వెళ్ళరండి, చాలా తక్కువ. అంటే ఎక్కువగా ఎవరితోని తొందరగా కలవరు, మింగిల్ అవ్వరు అన్నమాట. నేను మా నేను మా వాడు ఎంత ఫాస్ట్గా ఎవరితోనైనా కలిసిపోతామో, తెలిసిన వాళ్ళైనా తెలియని వాళ్ళైనా కొంచెం మాట్లాడితే చాలు మేమిద్దరమైతే కలిసిపోతాము. ఇతను పాప అనేది చాలా తక్కువ అనమాట, అంత తొందరగా కలవరు. అంటే వాళ్ళ సొంత వాళ్ళైనా మా వాళ్ళైనా ఎవరైనా కొంచెం బాగా క్లోజ్ అయితేనే మాట్లాడతారు.
తను పాప, నేను మా వాడు అలా కాదనమాట. ఇంకెవరి దగ్గరైనా కలిసిపోతూ ఉంటాము. వాళ్ళ అక్క చెల్లెళ్ళు వాళ్ళందరినీ కలిసి వా మా ఆడపడుచు కూతురు పెళ్ళికి కలిశారు. మళ్ళీ ఇప్పుడు కళ్ళనమాట. దగ్గర దగ్గర టూ వన్ అది ఒక వన్ ఇయర్ గ్యాప్ వచ్చింది. ఆ తర్వాత అలా కొంచెం కొంచెం గ్యాప్ వచ్చి చాలామంది తక్కువ అండి. వాళ్ళ అతను వా మా అత్తగారి సైడ్ అందరినీ ఇతను కలవడం అనేది కొంచెం ఇబ్బంది మోమాట పడుతూ ఉంటారు. అందుకని చెప్పేసి తక్కువ అనమాట కలవడం అనేది. ఎప్పటి నుంచో వాళ్ళ బావాలు ఇక్కడే ఉంటారు, వాళ్ళ పెదమాయి పిల్లలు ఇక్కడే ఉంటారు, మన వైజాగ్లోనే ఉంటారు. ఎలాగైనా రావాలి, నువ్వు రాకపోతే ఎలాగా మీరు అలాగే ఇది చేస్తారు ఏదో సంథింగ్ ఏదో చెప్తే మొత్తానికైతే బయలుదేరాము. అంటే నేను వారాహి నవరాత్రులు స్టార్ట్ చేద్దాం అనుకున్నాను, కాకపోతే ఏదో అది కూడా మీతో షేర్ చేసుకుంటాను, ఎందుకు చేయట్లేదు ఏంటనేది రేపు బ్లాగ్లో. మొత్తానికైతే ఫంక్షన్కి అయితే అటెండ్ అయిపోయామండి. వాళ్ళ అక్క చెల్లెలందరూ కలిసి మా ఆయన ఓ ముఖం వెయ్యి చూపులు ఇట్లా వెళ్ళిపోయినట్టు వెళ్ళిపోయింది అనమాట. వాళ్ళ సైన్యం కాబట్టి వాళ్ళ అక్క చెల్లెలందరినీ, అది కూడా అంటే వాళ్ళ పెద్దమ్మ పిల్లలు ఒక్కొక్కరు ఒక్కొక్క దగ్గర ఉంటారు. ఒకరు రాయగడలో ఉంటారు, ఒకరు గుణుపూర్లో ఉంటారు, ఇంకొక ఆమె ఎక్కడో ఉంటుంది, నాకు కరెక్ట్గా ఐడియా లేదు. వాళ్ళందరూ వచ్చి చాలా చాలా బాగా రిసీవ్ చేసుకున్నారు. ఎంత గ్రాండ్గా ఫంక్షన్ చేశారంటే అంత గ్రాండ్గా చేశారు. ఇదేంటంటే పెళ్లి రోజు కదా, వాళ్ళు ఏం చేశారు, మనకి ఇప్పుడు కొత్తగా ట్రెండ్ అవుతుంది కదా, ఒక ఇలా వస్తూ ఉంటే ఫాగ్ రావడం, అలాగే చుంచుబుడ్లు వెలగడం, అది ఆ ప్రాసెస్ ఇప్పుడు మీకు చూపిస్తాను చూడండి. ఇగోండి ఇలా అనమాట. కాకపోతే వీలనేది వెనక నుంచి తోస్తున్నారు ఒకరు, కొంచెం వాళ్ళకి తెలియట్లేదని వాళ్ళ అబ్బాయి చెప్తున్నాడు అనమాట. అమ్మ ఇలా అనండి ఇలా అనండి. అతనే అబ్బాయి, వాళ్ళ అబ్బాయి ఒక్కడే కొడుకు అనుకుంటాను నేను. చెప్తున్నాను కదా చాలా తక్కువ మేము అటువంటి ఫంక్షన్లకి అటు సైడ్ వెళ్ళడం, నాకు తెలియని వాళ్ళని చెప్పేసి కొంచెం కొత్తగా ఉంటుంది కదా. కానీ వాళ్ళు అలా ఉండరు, వాళ్ళందరూ చాలా మింగిల్ అయిపోతారు, కలిసిపోతారు. మనకి కొంచెం మన అంటే నాకు కొంచెం ఎక్కువగా <laughs> నోరు దురుసు ఎక్కువ కాబట్టి ఎక్కడికి వెళ్ళినా పట్టు పట్టమని పంచులు వేసేస్తాం. కానీ అవతల వాళ్ళు ఏమనుకుంటారు చిన్న భయంతోనే నేను ఎక్కడికైనా కొంచెం వెళ్ళాలంటే కొంచెం ఇబ్బంది పడతాను. అదే మా సైడ్ ఫంక్షన్లు అనుకోండి, అమ్మ తరపైన నాన్న తరపైన మా అన్నయ్యలకి మా పిన్ని వాళ్ళ సైడ్ అందరికీ నా గురించి తెలుసు కాబట్టి ఎక్కడ ఎవరేమనుకోవడానికి ఏముండదు. అత్తవారి సైడ్ అనేటప్పుడు ఆటోమేటిక్గా చిన్న భయం అనేది ఉంటుంది అనమాట. ఎంతగా ఫ్రీడమ్ ఉన్నా ఫ్రీగా ఉన్నా చిన్న భయం అనేది వస్తుంది, ఎక్కడ నోరు జారేస్తామా ఏంటని. అంటే నాకు కొన్ని కొన్ని పంచులు పడిపోతుంటే ఎవరైనా చెవులు పడ్డాయనుకోండి బాగుండదు, చాలా చాలా బాగుండదు. అందుకని అనమాట నాకు ఇంకా మా వాళ్ళ సైడ్ మా ఫంక్షన్లు కానీ మీకు చెప్పని అవసరం లేదు, నేను ఎలా జనాలతో ఆడుకుంటానో వాళ్ళు కూడా నాతో అలాగే ఆడుకుంటారు మా సైడ్ వాళ్ళందరూ కూడా. ఆ మండపం చిన్నదే, మహా అయితే ఒక ఇరవై ముప్పై అడుగులు ఉంటాయి అంతే, ఎక్కువ ఉండదు. అక్కడ నుంచి వాళ్ళు welcome బాగా చెప్పి తీసుకెళ్లారు. ఇంకా వాక ఫొటోస్కి వీడియోస్ తీయడానికి అసలు స్పేస్ ఉండ ఖాళీ ఉండట్లేదు. దానితో ఎక్కువగా నాకు తెలియని వాళ్ళు కదా, సైడ్ ఇవ్వండి అని కూడా అనలే అనలేము కదా, అందుకని చెప్పేసి నేనైతే వచ్చి కూర్చుని పోయాను. నాకు కూడా తోడుగా ఇతను కూడా వచ్చారు, ఏం వచ్చే వీడియోస్ తీయలేదన్నారు. అంటే తీయు మా వాళ్ళు కదా అందరూ, ఎలాగా ఏంటి ఫంక్షన్ చెప్పు అని చెప్పేసి అని అన్నారు. అంటే అందరూ నాకు తెలుసండి, కానీ స్పెసిఫిక్గా అంటే ఫొటోస్కి వీడియోస్కి వాళ్ళతో క్లోజ్గా మూవ్ అయ్యి తీసుకున్నంత అంటే అంత క్లోజ్నెస్ ఇంకా రాలేదు. చాలా వరకు ఫ్రీగా అయిపోయింది తెలుసా. వీళ్ళందరూ మీకు తెలుసు, మా ఆడపడుచు, మా ఆడపడుచు కూతురు, మా అత్తగారు, మా మాయగారు, మా ఆయన, ఇలా మేమందరం మీకు తెలుసు కాబట్టి నాకు ప్రాబ్లం లేదు. కాకపోతే వాళ్ళ దగ్గర ఇలా వీడియోస్ తీయడంటే నాకు కొంచెం ఇబ్బంది అనిపించి నేనైతే కొంచెం కొన్ని కొన్ని దగ్గర దూరంగా అనిపించి మ్యాక్సిమం ట్రై చేశానులేండి, అన్నిటి దగ్గర తీసాను. ఇంకా మధ్యాహ్నం మధ్యాహ్నం భోజనంకి మధ్య గ్యాప్లో ఇది ఏదో స్నాక్ అయితే ఐటెం ఇచ్చారనమాట. ఇది మా ఆయన వాళ్ళ బ్యాచ్ చెప్తాను ఒక్కొక్కరినైనా. ఈ వడ్డానం పెట్టుకొని చూసారా, ఆవిడ పెళ్లి కూతురు, ఇప్పుడు సపోజ్ ఎవరిది మ్యారేజ్ వాళ్ళ కూతురు అనమాట. మిగతా వాళ్ళందరూ అక్క చెల్లెలు, ఇతను బావ అవుతారు. ఇంకా అందరితో కలిపి చాలా చాలా బాగా ఎంజాయ్ చేశారు. వీళ్ళందరూ కూడా నాకు వదినలు అవుతారు. ఇగోండి ఇంకా మొత్తానికైతే మా ఆయన వాళ్ళ ఫ్యామిలీ చాలా పెద్దదన్నమాట. మా అత్తగారాలు ఒక ఆరుగురు ఏడుగురు అక్క చెల్లెళ్ళు, అందులో ఒక ఇద్దరు అయితే చనిపోయారు. నేను మీకు లలితాదేవి పూజ చేస్తున్నాను కదా, అందులో పెద్ద ఆమె చెప్పారు నాకు ఆ పూజ. మొత్తానికైతే ఇక్కడ ఇక్కడ థ్రిల్ అయితే సూపర్గా ఉంటుందండి. ఇంకా అందరూ వచ్చి రిసీవ్ చేసుకున్న తర్వాత రింగ్ అనేది ఇలా రావడం, వచ్చి అందులో రింగే వస్తుంది, జస్ట్ వీడియోసే తీస్తారు అనుకున్నాను. కానీ అది పైన ఓపెన్ చేసి అందులో రింగ్స్ ఉన్నాయన్నమాట. చాలా చాలా బాగుంది చూడడానికి. కానీ ఎవరైతే ఇప్పుడు అనుకున్నారో వాళ్ళ పిల్లలు కూడా చాలా బాగా చేశారండి. ఇన్ కేస్ ఈవిడ కరోనా టైం అప్పుడు కూడా చాలా సీరియస్ అయిపోయింది అనమాట. చాలా చాలా అత్తగారికి సీరియస్ అయిపోయింది, ఆ మాయగారికి కూడా సీరియస్ అయింది. అత్తగారిని వైజాగే తీసుకొస్తే మా husband చూసారు. ఇంకా అవన్నీ మనం చెప్పకూడదు, నేను చెప్పను కూడా, అది కరెక్ట్ కాదనమాట. ఎప్పుడైనా మనం చేసే మంచి ఎవరికి కూడా ఒకళ్ళు తెలిసినట్టు చెప్పుకోకూడదు ఎప్పుడు కూడా. భగవంతుని తెలిసి చాలు. అంటే అతనికి ఎందుకు తెలియాలి అంటే మనం చేసినది ఏదైనా మనకు తోచిన సాయం మనము చేస్తే ఏదో రకంగా అతనే మనకు హెల్ప్ చేస్తాడని చెప్పేసి. ఇంకా కరోనా టైం అప్పుడు చిన్న సిచ్యువేషన్స్ అయితే అయ్యాయి. ఈ రింగ్ ఇలా రావడం, ఫాగ్ రావడం, ఆ పైన అది చాలా మ్యూజిక్ కూడా చాలా బాగా పెట్టారండి. కాకపోతే మనకు తెలుసు కదా యూట్యూబ్ మహాతల్లి ఏమైనా ఇది పెట్టిందనుకోండి కాపీరైట్స్ కాపీ క్లెయిమ్ పడిపోతుంది, అందుకని చెప్పేసి రిస్క్ చేయదలుచుకోలేదనమాట. కానీ వాళ్ళకి తెలియకపోయినా ఫొటోస్ వాళ్ళు వీడియోస్ వాళ్ళు చెప్పే రకంగా చేశారు. వాళ్ళకి తెలియకపోవడం అంటే ఈ ఏజ్కి తగినట్టు అంత గ్రాండ్గా ఈ ప్రిపరేషన్స్ అయితే చేశారు. కానీ ఆ ఏజ్ వాళ్ళకి అది తెలియదు కదా. ఇప్పుడు అందరూ చూడండి ఎంత థ్రిల్ అయ్యి కూడా చూస్తున్నారో. ఇంక వాళ్ళందరూ కూడా మా ఆయన గారు చెప్తున్నారన్నమాట, మీరు హాయ్ చెప్పండి అని చెప్పేసి వాళ్ళ అక్క చెల్లెలకి వాళ్ళందరికీ చెప్తున్నారు. వాళ్ళైతే చెప్తున్నా అంటే చెప్తున్నా అంటే నాకు మన సైడ్ అంత తీసా, మా అమ్మ వాళ్ళు మా నాన్న వాళ్ళ సైడ్ కొంచెం ఎక్కువగా ఇదిగా ఉంటాం కాబట్టి పటపట సెల్ఫీ వీడియోస్ అన్నీ తీసేస్తాను. ఇది కొంచెం ఇప్పుడిప్పుడు ఎంటర్ అవుతున్నాను కదా, కొంచెం అయితే ట్రై చేస్తాను తీయడానికి కూడా. దానితో మా ఆయన అందరికీ చెప్తున్నారనమాట. చాలామంది వీడియోస్ తీసినా ఇలా తీసారు అనేసరికి కొంచెం నాకు అనగానే కొంచెం ఇబ్బంది అయితే అనిపించింది. కానీ ఎన్ని ఇబ్బంది అయినా ఏదైనా మనమైతే ఆగమనమాట. ఇంకైతే మొత్తానికైతే వీడియోస్ తీస్తూనే ఉన్నాను. ఇక్కడ కొంచెం వాళ్ళకి ప్రాసెస్ అది తెలియకపోయినా వాళ్ళ అబ్బాయి వచ్చి చెప్పడం, వీడియోగా వీడియో ఫోటోలు కూడా చెప్పడం, అలా చెప్పినట్టే కొంచెం అయితే చేశారు.
చేశారు. అక్కడక్కడ చిన్న చిన్నగా అయినా కూడా బాగా అడ్జస్ట్ చేశారండి. చాలా చాలా బాగా చేశారు. ఏమైతే మా ఆయనకి అంటే మా ఆయన చూసారంట ఫస్ట్, చూసి అత్తగారు పిలిచారు. పిలిస్తే పలికారు. అప్పుడు ఒక నాలుగు సార్లు అడిగిందంట ఆమె, కోడలు ఏది కోడలేదు అంటే, వాళ్ళు ఏంటంటే వాళ్ళ కోడల పేరు కూడా సంధ్య, నా పేరు సంధ్య. ఇంకా మా ఆయన చెప్తున్నారనమాట, ఇలా ఇలా పెట్టండి రింగ్స్, ఇలా పెట్టండి రింగ్స్ అని చెప్పేసి, అంటే అక్కడ డైరెక్షన్ ఇస్తున్నారు. ఇక రింగ్లు ఎలా పెట్టండి అంటే అలా పెట్టారు. నేను కూడా అదే అది అనుకున్న వీడియో అయితే తీసాను అనమాట. రింగ్స్ మార్చుకున్నారు వీళ్ళు. ఇంకా వాళ్ళ కోడల పేరు కూడా సంధ్య అవడం నాకు తొం బాగా ఎక్కువగా నోటెడ్ అయ్యారు ఆమె. నోట్ ఏది ఏరంటే చాలాసార్లు పిలిచినా కూడా నేను బాగున్నాను బాగున్నాను అని చెప్పేసి అంటే దగ్గరికి రమ్మన్నారంట, కానీ ఆ విషయం నాకు తెలియలేదు. బా అంటే మనం అన్నిటికీ నవ్వేస్తాం కాబట్టి ఆహా అనుకుని ఊరుకుని పోయినా. ఆ తర్వాత స్టేజ్ మీదకి వెళ్ళిన తర్వాత ఏమ్మా అన్నిసార్లు పిలిచినా రాలేదన్నారు. పిలిచారని అప్పుడు నాకు అర్థమైంది, అంటే ముందు నాకు అర్థం అవ్వలేదు. మొత్తానికి అయితే రింగ్స్ అయితే మార్చుకున్నారు. ఇక్కడ కూడా చిన్నదైతే జరిగిందండి. రింగులు మెజర్మెంట్ ఇచ్చింది ఒకటి, చేసింది ఒకటి అనుకుంటాను. రింగ్స్ అయితే దూరలేదు. వాళ్ళ అబ్బాయి వచ్చి ఎందుకు ఏంటని అంటే మొత్తానికైతే వేరే రింగుకు కొలత ఇచ్చారు. అది రింగ్ ఉండడం వల్ల రాక వేరే రింగ్కి అయితే పెట్టారు. ఇతను ఎవరో కానీ చాలా బాగా ఎంజాయ్ చేస్తున్నారండి ఫంక్షన్ అయితే. ఇతను ఎవరో నాకైతే తెలియదు కానీ ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు ప్రతీది కూడా చాలా బాగా ఎంజాయ్ చేశారు. డాన్స్ విషయంలో కానీ ఎంత ఆ ఏజ్లో అంత యాక్టివ్గా ఉండడం కూడా గ్రేట్ అనమాట. చాలా బాగా ఎంజాయ్ చేశారు. ఇతనేమో కొడుకు కోడలు, ఆమె పేరే సంధ్య అనమాట. ఇంకా వాళ్ళైతే దండలు అయితే ఇచ్చారు. నెక్స్ట్ కూ అల్లుడును కూతురు కూడా వస్తారు, వాళ్ళని కూడా చూపిస్తాను. ఇంకా చాలా చాలా బాగా చేస్తారండి ఫంక్షన్ అయితే. నేను అంతా డైరెక్ట్గా మీకు వాయిస్ ఓవర్ ఏమి ఇవ్వకుండా డైరెక్ట్గా పెట్టేద్దాం అనుకున్నాను. కాకపోతే మనం యూట్యూబ్ తల్లి ఒప్పుకోదు కాబట్టి వాయిస్ ఓవర్ ఇస్తున్నాను అనమాట. ఆ ఆ గోల కేకల్లో పెడితే చాలా బాగుండు, ఎందుకంటే అందులో మా ఆయన కూడా ఓపెన్ అయ్యారనమాట. ఎక్కడ కూడా అరవడం అది చాలా తక్కువ అతను. ఎందుకంటే మనం ఈ మధ్యన కొన్ని కొన్ని గట్టిగా అరుస్తాం చేస్తాం కదా, అతను నేను అర్రు చేయరు అలా ఉంటారు. ఇక్కడ అమ్మ బాబాయ్ మా నోరు బాగానే లేసింది అతనికైతే. అందుకే అంటే వీళ్ళ సైన్యం వచ్చింది అనుకుని అనుకునే ఏమో చాలా గట్టిగా కేకలు అది వేశారు. అంటే ఇంటికి వచ్చిన తర్వాత అడిగాను, అంటే దండలు మార్చుకుంటున్నారు వాళ్ళు. ఇంటికి వచ్చిన తర్వాత అదేంటండి మీరు మీరు కూడా కేకలు నువ్వే లేదని. నేనేయడం పెద్ద విచిత్రం ఏం కాదు, నేను ఎవరి ఫంక్షన్కి వెళ్ళినా అలాగే ఎంజాయ్ చేస్తాను, మీకు తెలుసు ఆ విషయం అని అంటే అవునులే కాదనట్లేదు, కాకపోతే ఇంకా అందరూ అరుస్తున్నారు కదా, నాకు మానవాళ్ళు కాబట్టి నాకు పెద్దగా ఇంకా ఇబ్బంది అనేది పోయింది, అందుకే నేను కేకలేసాను అన్నారు. ఇంకా దండలు అయితే మార్చుకున్నారు. కొడుకు ఇక్కిలి కొడుకు కోడలు దండలు ఇచ్చారు, కూతురు అల్లుడు ఇక్కిలి పేర్లు ఇచ్చారు. ఇక్కిలి పేర్లు అంటారు మాలో అవి. మొత్తానికైతే కేక్ ఇదనమాట. ఇంకా కేకు వీళ్ళు కటింగ్ చేసేలోపు ఆల్మోస్ట్ సగం మెల్ట్ అయిపోతుంది కేకు. ప్రాసెస్ అది అవుతుంది. అందరూ బాగా కూర్చొని ఏవో క్విజ్ కాంపిటీషన్ ఏదో అవుతుందన్నమాట. అంటే కొంచెం అడుగుతారు కదా యాంకర్స్, అవన్నీ అడుగుతుంటే చెప్తూనే ఉన్నారు. కాకపోతే ఒక ఆవిడ అందులో కరెక్ట్ ఆన్సర్ చెప్పింది. అలా కాదు మీరు క్వశ్చన్ అడగడమే తప్పు అడిగారని చెప్పి అంటది ఆవిడ. లేదు ఇలా అంటారు అంటారు ఇతను. మొత్తానికైతే ఇంకా ఆడవాళ్ళతో చాలేక అతను ముగ్గురికి గిఫ్ట్లు ఇవ్వాల్సి వచ్చింది. అంటే ఇదంతా వాళ్ళ బ్యాచ్ అండి. మా అత్తగారు, మా మామయ్యగారు, కోడళ్ళు, కొడుకులు, మనవళ్ళు అలా అనమాట.
అంటే ఆటోమేటిక్గా నలుగురు ఉంటే ఆ నలుగురికి ఇంకో నలుగురు, ఆ నలుగురికి ఇంకో నలుగురు షేర్ అవుతారు, జాయిన్ అవుతారు. కాబట్టి మొత్తానికి వాళ్ళ ఫ్యామిలీదంతా కేక్ కట్ చేసిందంటే ఇంకా మనకి నానిగారి పాట ఉంది కదా, ఫ్యామిలీ పార్టీ సాంగ్, అదే అందరూ ఆనవాయితీగా వస్తుంది. ఇంకా ఏ ముహూర్తాన ఆ పాట రిలీజ్ అయిందో తెలియదు కానీ ఆనవాయితీగా వచ్చిన సాంగ్ అనమాట. ఏ ఫంక్షన్కి వెళ్ళినా ఖచ్చితంగా అది ఉండాల్సిన పాటే అని చెప్పేసి చెప్పాలి. ఎందుకంటే లాస్ట్లో ఆ పాట లేనిదే ఆ ఫంక్షన్ ఫినిష్ అవ్వదేమో అని అనిపిస్తుంటుంది. ఇప్పుడు మొత్తానికైతే పాటలన్నీ చాలా చాలా మంచి వేశారు, చాలా బాగున్నాయి పాటలు కూడా. చెప్తాను డైరెక్ట్గా ఇద్దాం అనుకున్నా మహాతల్లి ఒప్పుకోలేదు, యూట్యూబ్ తల్లి, అందుకని చెప్పేసి ఇది ఇచ్చాను. మొత్తానికి కేక్ కటింగ్ అయిపోయిన తర్వాత మా అత్తగారు మా మాయగారు వెళ్ళారు. ఇంకా వాళ్ళు పెద్దవాళ్ళు కదా, మా అత్తగారు మా మాయగారు పెద్దవాళ్ళు కాబట్టి వాళ్ళ ఆశీర్వాదం తీసుకున్నారు. అదే చిన్నపిల్లలు అనుకోండి, మనం వెళ్ళి వాళ్ళ ఆశీర్వాదం అయితే తీసుకోవాలి. అంటే వాళ్ళకి పెద్దోళ్ళు కాబట్టి వాళ్ళకైతే తీసుకున్నాం, మనం వెళ్ళి దండం పెట్టి, ఎందుకంటే యాభై సంవత్సరాల పెళ్లి రోజులు కరెక్ట్గా యాభై చేసుకున్నారంటే చాలా పెద్దవాళ్ళు, ఎంత అదృష్టవంతులు కదా. అందుకని చెప్పేసి చిన్నవాళ్ళందరూ కూడా అక్షంతలు ఇచ్చి ఆశీర్వదించుకోవాలి. ఇవి ఇదేంటంటే వాళ్ళ చుట్టాలు, కోడలు, మనవరాలు అందరు కలిపి డాన్స్ అయితే చేస్తున్నారు. అది అంటే అన్ని అంటే ఇప్పుడు షార్ట్స్లో వస్తాయి కదా, అన్ని పాటలు కలిపి ఒక్క నాలుగు ఐదు బిట్స్ అయితే చేస్తారు. వన్ మినిట్ వన్ మినిట్ అని ఉంటాయి కదా, ఒక నాలుగు నాలుగు బిట్సే చేశారు వన్ మినిట్లో, మొత్తం నాలుగు నిమిషాలు చేశారు పాట అంతా కూడా. కొందరికి డాన్స్ పర్ఫెక్ట్గా వస్తుంది, కొందరికి అయితే రావట్లేదు. మరి ఫ్యామిలీ ఫంక్షన్ కాబట్టి అలా అడ్జస్ట్ అయ్యి అందరూ చూసేస్తున్నాను అనమాట. పర్వాలేదు, ఎంతమందిలో స్టేజ్ ఎక్కి ఇది చేయడానికి కూడా గ్రేట్ అనుకోవాలి. ఎందుకంటే ఏమీ లేదు, బిల్లిబిత్తిరి వీడియో తీయడానికే నేను అంత ఇబ్బంది పడి గిల్టీగా ఫీల్ అయినప్పుడు డ్యాన్స్ చేయడం అంటే ఆసామాస విషయం అయితే కాదు. ఇంకా మొత్తానికైతే బాగా అయింది. పెళ్ళికొడుకు గారు పెళ్లి కూతురు గారు ఇక్కడైతే కూర్చుని వీక్షిస్తున్నారు అనమాట, డాన్స్ అది ఎలా చేశారు ఏంటనేది. ఇంకో పక్క ఏంటంటే కూతురు అటు సైడ్ ఉన్నారు చూసారా, బాగా డ్యాన్స్ చేస్తున్నారు. కూతురు కూతురు తమ్ముడు కొడుకు అనమాట. అతనికి మాయగారికి ఏమో తమ్ముడు కొడుకు, పాప ఏమో కూతురు కూతురు. వీళ్ళు కూడా అలాగే అనుకుంటానండి, వీళ్ళ రిలేషన్ నాకు తెలియదు, అటు అటు సైడ్ మాత్రం తెలుసు అనమాట. ఎందుకంటే మాకు బాగా ఇక్కడ వాళ్ళ మాయ వాళ్ళ కూతురు, అదే ఇతను బావ వాళ్ళ కూతురు కాబట్టి నాకైతే తెలుసు. వాళ్ళ పేర్స్ కూడా బాగా డాన్స్ చేశారు. చెప్తా అంతా వాళ్ళ వాళ్ళే అంటే దగ్గర రిలేషన్కి ఇచ్చి పెళ్లి చేసుకున్నారు. ఇక్కడేమో కోడలును కొడుకు డాన్స్ చేస్తున్నారు. కొంచెం ఆమెకు కొంచెం ఇబ్బందిగా అనిపిస్తుంది. ఎదురుగున్న ఒక ఆమె అయితే చెప్తుంది, ఆమె కనబడకుండా నేను వీడియో తీయడానికి అయితే ట్రై చేస్తాను. అస్సలు అయితే నాకు అవ్వలేదన్నమాట. ఆవిడ చాలా హైట్గా ఉంది, దానితో మనం అసలే హైట్ పర్సన్స్ కాబట్టి మనం అసలు కవర్ చేసుకోలేకపోయాము. నేను కూడా ముందుకు వెళ్ళలేదండి, ఎందుకంటే అప్పుడు లంచ్ టైం అయిపోయింది కాబట్టి అందరూ వచ్చేసారు. నేను కూడా ఇంకా ముందు ముందుకు వెళ్ళి ఫొటోస్ అది ఇవి అందరూ తీసుకుంటున్నారు కదా అని చెప్పేసి నేను అంతగా ముందుకైతే వెళ్ళలేదు. మొత్తానికైతే అందరూ బాగా డాన్స్ చేసి బాగా ఎంజాయ్ చేశారు. ఫంక్షన్ కూడా చాలా బాగా చేశారనమాట, సూపర్గా చేశారు. ఇంకా సైన్యం అయితే వచ్చేసిందండి. ఇంక ఇదంతా అయితే మా అత్తగారు వాళ్ళ చెల్లి, వా మా అంటే పెద్దనాన్న పిల్లలు, పెద్దమ్మ పిల్లలు, అదే అక్క చెల్లి పిల్లలు అందరూ. అయితే అత్తగారు నేను నిల్చుంటాను, అత్తగారు కూర్చోను అంటే, లేదమ్మా కూర్చో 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 అక్కడ కూర్చోబెట్టారు. మనకు అలా కూర్చోవడాలు అవి అంత కొంచెం నచ్చదు అనమాట. ఏదో పట్టణ ఫోటో తీసుకున్నామా చేస్తామని చెప్పేసి.
అప్పుడు ఆవిడ అన్న, ఇందాక చెప్పాను కదా ఏమ్మా పిలిస్తే రావట్లేదు నవ్వుతున్నావు అని చెప్పేసి అని అన్నాను కదా, అక్కడ అయితే అన్నారు. మధ్యాహ్నం లంచ్ విషయానికైతే ఫొటోస్ అవి మేము తీసుకొని వచ్చేసాము. వెజిటేరియన్ అయితే జీడిపప్పు కర్రీ పెట్టారు, అలాగే బంగాళదుంప స్వీట్ కార్న్ పెట్టారు, పన్నీర్ పాయసం పెట్టారు, వేరే స్వీట్ అది పెట్టారు. చాలా చాలా బాగా భోజనాలు అయితే అరేంజ్ చేశారండి. ఇంకా నాన్ వెజ్ విషయానికి వస్తే ఫిష్, మటను, చికెన్ బిర్యానీ, నెత్తలు ఫ్రై, గుడ్ అదే ఎగ్ ఇవన్నీ పెట్టారు. మొత్తానికైతే మీల్స్ మధ్యాహ్నం మార్నింగ్ టిఫిన్ అంతా నాకేం అనిపించలేదు, కానీ మధ్యాహ్నం భోజనం మొత్తం సూపర్గా ఉందండి, చాలా చాలా బాగుంది. మొత్తానికైతే భోజనాలు అయితే చేసేసి మా ఆయన గారేమో వాళ్ళ పిన్నికి చెప్పడానికి అయితే వచ్చారనమాట, ఇంకెళ్ళొస్తామని. ఇంకా కొడుకు గారేమో అమ్మగారు పక్కన కూర్చొని కష్టకాలు అయితే మాట్లాడారు. ఇంకా ఎప్పుడు ఇతను ఏ ఫంక్షన్స్కి రారు కదా, అంటే ఎక్కువగా ఫంక్షన్స్కి అంత ఇబ్బంది పడతారు కదా. మొత్తానికి వచ్చేసరికి అందరూ చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు. వాళ్ళ పిన్ని పక్కన కూర్చొని సరదాగా మాట్లాడారు. మేము అందరికీ సెండ్ ఆఫ్ ఇచ్చేసి మొత్తానికైతే మేమైతే రిటర్న్ అయిపోయామండి. ఇది కళ్యాణ మండపం అనమాట, చాలా బాగుంది. మొత్తానికైతే అక్కడ ట్రైన్ త్రీ థర్టీకి ఇలా ఎక్కాం బొబ్బిలిలో. ఇంటి ఇక్కడికి వచ్చేసరికి దగ్గర దగ్గర సిక్స్ థర్టీ ఇలా అయిపోయింది అనమాట. సిక్స్ థర్టీ ఇలా అయిపోయింది. అక్కడ నుంచి మేము డైరెక్ట్గా పిల్లలకి అంటే మనం అక్కడ గట్టిగా తినేసి వచ్చాం, పిల్లలకి ఏమైనా తేకపోతే నాకు అతనికి మనసు ఒప్పుకోదు. మనం ఏ మేమిద్దరం ఏంటంటే ఒకటి ఆలోచిస్తాం, మేము ఏదైనా ఫంక్షన్కి వెళ్ళి తిన్నాము పిల్లలు తేలేదంటే వాళ్ళకి ఖచ్చితంగా వాళ్ళకి ఏదైతే ఇష్టమో అది ఖచ్చితంగా తీసుకెళ్ళి ఇస్తామన్నమాట. వీలైనంత వరకు అలాగే చేస్తాము. ఇంకా మొత్తానికైతే తీసుకొచ్చేసి, అంటే మరుసటి రోజు శుక్రవారం కదా, పిల్లలిద్దరైతే నూడిల్స్ అడిగారు, నూడిల్స్ ఇచ్చేసి మేము వాళ్ళకి అది ఇచ్చేసి వెంటనే నేను రైతు బజార్కి వెళ్ళానండి. ఎందుకంటే మరుసటి రోజు శుక్రవారం కాబట్టి లలితాదేవి పూజ ఉంది, వారాహిమాత పూజ ఉంది కాబట్టి ఈ పూజ పువ్వులకి కానీ, పువ్వులైతే నాకు కొంచెం సాటిస్ఫాక్షన్ లేవు, అంతగా దొరకలేదు, కానీ తప్పని పరిస్థితి తీసుకున్నామంట. ఇదన్నమాట ఈరోజు వ్లాగ్. వ్లాగ్ నచ్చితే లైక్ కొట్టండి, షేర్ చేయండి.